Hi friends, welcome back to our channel. Short వీడియోలో నేను అప్లోడ్ చేశాను కదండి పండుమిరపకాయ పచ్చడి అనేది ఎలా పెట్టాలి ఏంటి చూపిస్తానని. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. దాని ప్రాసెస్ అనేది నీట్గా మీకు అర్థమైతే ఒకసారి మీరు ట్రై చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇలా సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు వాళ్ళు మనకి ఇంక్రీజ్ అయితేనే కదా మన కొత్త వీడియోస్ అనేది మనకి చేయాలనిపించింది. అది ఇది అనమాట. ఎవరైతే కొత్త వాళ్ళు జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ welcome మన ఛానల్ తరపు నుంచి. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోస్ అనేవి షార్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, వాటిని మేము ఇలా పచ్చడి పడుతున్నాము, తొడాలు తీస్తున్నానని. ఆ తొడాలు తీయడానికి కూడా ముందు కొంచెం ప్రాసెస్ ఉంది, అది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటారనమాట. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దామా? ఓకే. ఏంటంటే ఈ పచ్చిమిరకాయలని సారీ ఈ పండు మిరకాయలని మనం ఏం చేయాలంటే తీసుకురాగానే వాటిని మంచిగా క్లాత్, నార్మల్ క్లాత్, పొడి క్లాత్తో మొత్తం నీట్గా తుడిచ తుడవాలి. తుడిచిన తర్వాత వాటికి ఉన్న తొడాలు తీయాలి. అది కూడా తొడాలు ఎలా తీయాలంటే గ్రీన్ కలర్ది కనిపించకూడదు. మొత్తం మొత్తం లోపల గ్రీన్ కనిపించకుండా తీసేయాలన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఏంటంటే మనకి పచ్చడి పడటానికి మెయిన్ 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 థింగ్స్ అనమాట. రెండు రెండు మూడు అంతకన్నా మనం ఎక్కువ పచ్చడిలోకి వేయము. పండుమిరకాయని మంచిగా తొడాలు తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఒక రోల్ తీసుకోవాలి. ఆ రోల్లో మనం చక్కగా దంచుకుంటేనే బాగుంటుంది. మనకు కావాల్సినవి ఏంటో చూపిస్తున్నాను. మనం ఏదైనా సరే పచ్చడి పడడానికి కరెక్ట్గా వాటికి సరిపడేవి వేయాలన్నమాట. కొలతలతో సహా వేయాలి. ఇష్టం వచ్చినట్టు వేస్తే పచ్చడి టేస్ట్ ఉండదు, బాగోదు, పాడే పాడైపోయిద్ది కూడా తొందరగా. సో అందుకని మనం ఏం చేయాలంటే ముందు పచ్చడి పడటానికి, ఏ పచ్చడి పడటానికైనా మనకి వాటి కొలతలు అనేవి కావాలన్నమాట. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే పండు మిరగాయలు నాలుగు కిలోలు తీసుకున్నానండి. నాలుగు కిలోలు పండు మిరగాయలకి ఎనిమిది గిద్దెలు ఉప్పు, కల్లుప్పే వేసుకోవాలి. అండ్ ఇంకొకటి చింతపండు అనేది కిలోన్నర తీసుకున్నా. ఎందుకంటే పచ్చిమిరకాయలు అనేవి చాలా మంటగా ఉన్నాయి, పండు మిరగాయలు చాలా మంటగా ఉన్నాయి. అందుకని నేను ఏం చేశానంటే కేజీన్నర చింతపండు తీసుకున్నాను అనమాట. పండు మిరగాయలు చాలా సన్నగా ఉన్నాయి కదండి, చూస్తున్నారు కదా వీడియోలో. దానికి కొంచెం చింతపండు ఎక్కువ వేస్తే కొంచెం మంట అనేది తగ్గిద్దని అనమాట. చూడండి, ఫస్ట్ పండు మిరగాయలు ఒలిచినవి తీసుకొని రోల్లో వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, ఇప్పుడు ఎనిమిది గిద్దెలు ఉప్పు ఉంది కదండి, నేను చిన్న చిన్న గ్లాస్తో వేసుకుంటున్నాను అనమాట. దాన్ని మంచిగా కొంచెం చింతపండు వేసుకొని అలా తొక్కుకోవాలి, ఎక్కువ కచ్చాపిచ్చా తొక్కుకోవాలి. తొక్కున్న తర్వాత నీట్గా మంచిగా తొ తొక్కుకోవాలన్నమాట రోల్ తీసుకొని. మీ దగ్గర పెద్ద రోల్ ఉన్నా కానీ పర్వాలేదు, మనం కచ్చాపిచ్చా తొక్కోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఎవరు స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది ఆ వీడియో అసలు ఏంటి ప్రాసెస్ ఎలా అనేది అదనమాట. అది ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఒకవైపు స్పూన్ గెంటె, ఇంకొక వైపు రోలు, అట్లా జరుపుకుంటూ మొత్తం కచ్చా పిచ్చా నూరుకోవాలి. అది కూడా ఎలా అంటే నేను వీడియోలో చూపించినట్టే చేయండి. కొలతలు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు పూర్తిగా నేను క్లారిటీగా నేను మీకు చెప్తాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే. ఇలా నేనేంటంటే అది చిన్న రోలు, కొంచెం పెద్ద రోలు అయితే ఇంకా చాలా తొందరగా అయిపోయి ఉండే, నాకు కొంచెం ఎక్కువ టైం పట్టింది ఇలా నూరుకోవడం అన్నమాట. దీన్ని మనం ఇలా మంచిగా నూరుకొని ఒక డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని తర్వాత బయట మనం మళ్ళీ ఇంకొకసారి కొంచెం మళ్ళీ చిన్నులపాయలు, జీలకర్ర అవన్నీ వేసుకోవాలన్నమాట. మెంతిపిండి, ఆవపిండి అవి కూడా వేసుకోవాలి. నేను దీని తర్వాత ప్రాసెస్ కూడా మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను, దీని తర్వాత ప్రాసెస్ ఏంటి అనేది. ఇది మేము ఈరోజు చేసామని చెప్పేసి నేను మీకు వీడియో పెడుతున్నాను అనమాట. అది నేను ఉప్పు అనేది చిన్న దాంతో కొలుచుకున్నానండి, అది మీకు క్లియర్గా ఇంకొకసారి లాస్ట్లో చూపిస్తున్నాను. అంతకుమించి ఏం లేదు. తీసుకున్నది చేసినంత మనం ఏం చేస్తా చేశానంటే డబ్బాలో వేసుకున్నది చూపిస్తున్నాను. మీకు ఇంకేమన్నా క్లారిటీగా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, మీకు ఇంకా క్లారిటీగా చెప్తాను. ఇదేంటంటే ఫస్ట్ రోజు మన ఇంట్లో తొక్కుకొని పక్కన పెట్టుకొని టుమారో మీ ఇష్టము, డే ఆఫ్టర్ టుమారో కానీ ఎక్కువ రోజులు ఉంచొద్దు, తొందరగా బయట తీసుకెళ్ళి దాన్ని గ్రైండ్ చేయించి అందులో కొన్ని కలుపుకోవాలన్నమాట. అప్పుడు ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది పండు మిరపకాయ పచ్చడి అండ్ పండు మిరపకాయ తొక్కు, మీరు ఎలా అయినా అనొచ్చు. ఇది అన్నమాట వీడియో. ఇంకా వీడియో ఇంకా కొంచెం ఉంది, నేను మీకు తర్వాత చూపిస్తాను. నేను ఈరోజు తీసేది చేస్తున్నది నేను వీడియో తీసి పెట్టాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. వీలైతే కుదిరితే కొంతమందికి షేర్ చేయండి. అది అన్నమాట. చింతపండు ఒకసారి మా నాన్న చూపిస్తున్నారు, ఇది చింతపండు అనేసి, అదనమాట వీడియో అక్కడ. ఇది అంతా బాగానే ఉంది కానండి, మనకి ఎక్కువ ఇది తింటే చాలా మంచిది. ఎటువంటి రోగాలు ఏమి రావు మనకి. ఎంత పెద్ద ఫీవర్లో ఉన్నా కానీ ఈ పచ్చడి కొంచెం వేసుకొని తింటే ఎంత హెల్త్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఎవరి ఇంట్లో అయినా ఇది ఉంటుంది. ఆంధ్రాలో అయితే ఫుల్ ఫేమస్ ఇది. మరి నాకు వేరే సైడ్ తెలీదు. ఈ సైడ్ మా సైడ్ మాత్రం మేము ఎప్పుడు ట్వంటీ Twen even twenty four hours and one year, two years. ఇప్పుడు ఇది చేసుకున్నది two or three years store చేసుకోవచ్చు మనం ఫ్రిడ్జ్లో.
మీ అన్నకు వచ్చిందన్న ఏదో.
మేమైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటామండి, ఎందుకంటే తొందరగా పాడవకుండా ఉంటుంది.
ఏమన్నా?
మనం బయట స్టోర్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం వాటర్ పడినా కానీ పాడైపోద్ది. ఫ్రిడ్జ్లో అయితే ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు స్టోర్ చేసుకున్నా కానీ బాగుంటుంది. ఈ వీడియో షూట్ చేస్తుంటే మధ్యలో కొరియర్ వచ్చిందనమాట. సో అందుకే నేను మీకు కొరియర్ వచ్చిందని చూపిస్తున్నాను. అది ఏం లేదు, అదేంటంటే కీ చైన్స్ అనమాట. మధ్యలో కీ చైన్స్ వచ్చింది. అంటే కీ చైన్స్ అంటే కీ చైన్ కాదు, మనం కీస్ స్టోర్ చేసుకుంటాం కదా, అది మా ఇంట్లో కీస్ ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నాయండి.
నీకున్నాడంట ఈ ఎదవ ఎదవలని చెప్పి మాట్లాడుతున్నాను అని అంటాడు.
సో అందుకే మంచిగా ఇది హ్యాంగ్ చేసుకుంటే నీట్గా కీస్ అనేది దీంట్లో స్టోర్ చేసుకోవచ్చు అనేసి అందుకని నేను ఆర్డర్ పెట్టాను.
సరే ఎదవ ముండ.
అది కూడా మీకు చూపిస్తాను.
అక్కడ ఆర్చి దగ్గర ఎవరితోనో మాట్లాడుతున్నాడు.
అందుకే కెమెరా అటు ఇటు ఇటు బ్లింక్ అవుతుంది, అందుకనే ఇంక మధ్యలో మీషో అన్న మీషో నుంచి వచ్చిందనమాట.
ఈ ఎదవ ముండ.
మీకు ఎవరికైనా లింక్ కావాలంటే చెప్పండి, అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఇది ఇంట్లో ఊరికనే పడిపోతుందని కీస్ ఎక్కడ పడితే అక్కడ ఇది బుక్ చేశాను అనమాట. బాగుందా ఫ్రెండ్స్? స్వీట్ హోమ్ కొంచెం పర్లేదు, నైంటీ ఫోర్ రూపీస్కే వచ్చింది. మీకు కావాలంటే చెప్పండి, కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా నేను లింక్ అనేది మీకు పంపిస్తాను అనమాట. I mean send చేస్తాను. ఇంకేంటంటే ఈ పచ్చడి చాలా మంచిదండి, పండు మిరపకాయ పచ్చడి. ఇంకొకళ్ళు పండు మిరపకాయ టమాటా పచ్చడి నార్మల్గా కూడా చేసుకుంటాను. మీకు ఏవైనా పచ్చళ్ళు కావాలనుకున్నా కానీ మంచిగా చెప్పండి, నేను ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నాకు ఫస్ట్ టైము ఈ ఇలా పచ్చళ్ళు వీడియోస్ తీయటం ఫస్ట్ టైం అనమాట. నాకు అంత తెలియదు, నేను మా మదర్ హెల్ప్ తీసుకొని మీకు చెప్తున్నాను. మీకు ఇంకేమన్నా కొలతల విషయంలో డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మరీ ఎక్కువ నూరకూడదండి, బయట గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ బయట గ్రైండ్ చేసుకున్న వచ్చిన తర్వాత కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది, అది కూడా మీకు చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం చూసేయండి.